శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకిచ్చే సందేశం ఏమిటంటే, బిడ్డ నీవు తొందరపడి అస్సలు నెట్టివేయవద్దు. ఎందుకంటే రేపటి రోజున తప్పకుండా నీకు సాయంత్రానికి ఒక మంచి శుభవార్త నీ చెవిన పడబోతుంది. చెప్పాలంటే నీ కల నెరవేరబోతుందని చెప్పి దుర్గమ్మ అంటూ ఉన్నారండి. మరి దుర్గమ్మ ఇచ్చేటువంటి సందేహంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తెలుసుకుందాము. మీరెవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేస్తుందండి. ఇక ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి పేరు వచ్చి పివై శ్రీనివాస్ గారు. మీరు సంప్రదించిన phone number nine seven two six eight seven six five seven nine. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఈరోజు మనకిచ్చే సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, రేపటి రోజున నేను చెప్పినటువంటి విధంగా ఒక్కసారి పాటించు. నీకెటువంటి అంటే నీ మనసులో ఉన్నటువంటి ఏ కోరికైనా కానీ తప్పకుండా నెరవేరుతుంది. నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ కోరిక తీరేటువంటి ఒక మార్గాన్ని రేపటి రోజు నీ కోసం చూపబోతున్నాను. ఈరోజు నీ కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాను కాబట్టి నువ్వు తల్లడిల్లిపోతూ ఉన్నావని చెప్పి ఈరోజు మంచి శుభవార్తను నీ ముందుకు తీసుకురాబోతున్నాను. నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. అయితే నా జీవితం ఇలా ఉందని చెప్పి బాధపడుతూ ఉన్నావు. కాబట్టి నీ కోసం నేను ఈరోజు కొన్ని శుభవార్తలు తీసుకొచ్చాను. ఈ శుభవార్తలు విన్న తర్వాత నువ్వు చాలా ఆనందంగా కూడా ఉంటావు. ఏదైనా సరే నేను చెప్పినటువంటి సందేశాన్ని నువ్వు ఆలకించిన తర్వాత నీ మనసులో ఎంతో సంతోషంగా ఉంటుందా లేదా, ఎంతో సంతోషంతో చాలా ఆనందంగా నీ బాధలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు దుర్గమ్మ నాతో మాట్లాడని అనిపించి అని చెప్పి నీ మనసు కనిపిస్తుందా లేదా, మరి ఇలా ఉన్నా చాలు, నీ జీవితం ఎప్పుడు కూడా పూల పానుపులా ఉండాలనేదే నా కోరిక. చూడు, నీకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా ఎప్పుడూ కష్టాలు సమస్యలే ఉన్నాయని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. దుర్గమ్మ మరి కొంచెమైనా నా పైన కనికరం అనేది లేదా? మరి కనికరం ఉంటే నువ్వు ఇలానే ఇలాగైనా చేసేది నా జీవితాన్ని అని చెప్పి అడుగుతున్నావు కదా. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది నీకైనా కానీ, అంటే పూజలో ఏదైనా లోపం చేసేనా, లేదంటే ఏమైనా అపనమ్మకంతో నిన్ను పూజిస్తున్నానా ఇలా అడుగుతూ ఉన్నావు. చూడు బిడ్డా, ఈ మాటలు వింటుంటే నీ మనసంతా కూడా ఎలా ఉంటుందో నాకు అర్థం కావటం లేదు, కానీ నా మనసు మాత్రం చాలా బాధగా ఉంటుంది. నీ ఎదురు చూపులకు తల్లడిల్లిపోతున్నావు కదా, ఆశలు కోరికలు అన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయని చెప్పి అనుకుంటూ ప్రతి మనిషి కూడా కోరుకునేవి నువ్వు కూడా కోరుకున్నావు. అయితే కొంతమందికి మాత్రమే అదృష్టం అనేది దక్కుతుంది. కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తుంటావు, ఇలాగే అన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటావు. ఈ కష్టాలు ఇక నా వల్ల కావటం లేదు, ఈ కన్నీరు నుండి నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోతుందని చెప్పి చాలా ఎక్కువగా అంటూనే ఉన్నావు. అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేదు, నిద్రపోయి ఎన్నో రోజులు అయిందని చెప్పి బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావు కదా. చూడు, నా వల్ల కావటం లేదు దుర్గమ్మ, మీరే ఏదో ఒకటి చేయండి, నేను ఈ స్థితి నుండి ఇప్పుడే బయటకు పడటానికి నా చెయ్యి పట్టుకొని నన్ను ముందుకు నడిపించండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. నేను నిన్ను అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. చూడు, నేను అన్నీ కూడా నిన్ను నీ మాటలు వింటూనే ఉన్నాను. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నిటి కూడా ఒక్కోటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు రాబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాన్ని అనుభవించావో ఆ కష్టాన్ని అంతా కూడా నేను తొలగించబోతున్నాను. ఏదైతే నష్టాన్ని చూసావో అవి కూడా నీకు అస్సలు గుర్తుకు రాకుండా చేస్తాను. గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తాను. అంత గొప్ప సంతోషాన్ని నీకు నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాను. నన్ను నమ్ము, నమ్ముతావు కదా. ఇన్ని రోజులు నీ కష్టానికి గొప్ప ప్రతిఫలమైతే అద్భుతమైనటువంటి బహుమతిగా నీకు ప్రసాదించబోతున్నాను. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాలను నువ్వు మైమర్పించే విధంగా మంచి ఫలితాన్ని అయితే నువ్వు దక్కించుకోబోతున్నావు. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోవద్దు అవసరం లేదు. నీ దుర్గమ్మ చెప్పింది అక్షరాలు కూడా జరిగే తీరుతుంది. చూడు, నువ్వు ఏం చేయాలో కూడా తప్పకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. రేపు తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించబోతున్నటువంటి రోజు. అయితే రేపు డిసెంబర్ పదకొండవ తారీఖున నీ జీవితంలో పన్నెండవ తారీఖున రేపు డిసెంబర్ పన్నెండవ తారీఖున నీ జీవితంలో నీ జీవితంలో ఒక అంటే నువ్వు మర్చిపోయే సాయంత్రం నాలుగు గంటల నుండి ఎప్పుడైనా కానీ ఒక అద్భుతం అనేది నీ ప్రపంచంలో నువ్వు ఎప్పుడు కూడా అంటే ఈ భూమిపై ఆకాశంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు ప్రతిరోజు కూడా తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. అయితే నువ్వు రేపటి రోజున ఈ సమయంలో నీ మనసులో ఉన్నటువంటి ఆ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక రేపు ఉదయం కానీ లేదంటే రేపు సాయంత్రం కానీ నేను చెప్పినటువంటి సమయంలో ఖచ్చితంగా నీకైతే పదకొండు గంటల్లోపు అంటే రాత్రి పదకొండు గంటల్లోపు నువ్వు బయట నిలబడి ఉంటే ఇంటి గుమ్మం దాటిన తర్వాత నువ్వు ఆ యొక్క చంద్రకిరణాలు నీపై పడుతున్నప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు దుర్గమ్మ అని మనస్ఫూర్తిగా వేడుకో. అంటే సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు గంటల లోపు ఎలాగైనా సరే, అంటే ఎలా వేడుకోవాలి, నాకు ఉద్యోగం రావాలని ఆశగా ఉందని చెప్పి అనుకో. నాకు ఉద్యోగం వచ్చింది, నేను సంతోషంగా ఉన్నానని చెప్పి దుర్గమ్మతో నువ్వు మనస్ఫూర్తిగా అంటే భవిష్యత్తు గురించి ముందుగానే జరిగిందని చెప్పి నువ్వు ఊహించుకొని ఆ కోరిక నువ్వు అడుగుతున్నావు అనమాట. అయితే అంతేకాకుండా నాకు సంతానం కలిగిందని చెప్పి సంతానం గురించి కోరిక ఉన్నటువంటి వారికి కూడా, నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పి ఉద్యోగం కోసము అడిగే వారికి కూడా ఇవన్నీ వర్తిస్తాయి. ఇక నేను సొంత ఇల్లు కట్టుకోవాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి ముందుగానే భవిష్యత్తు గురించి నీ మనసులో ఏ కోరికన్నా కానీ అది తప్పకుండా నువ్వు కళ్ళు మూసుకొని ఆ యొక్క మీ యొక్క ఇష్టదైవాన్ని ఎవరైనా కానీ, అంటే పరమేశ్వరుడు కానీ, దుర్గమ్మ కానీ, సాయిబాబా కానీ, ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా కళ్ళు మూసుకొని ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని నీకు ఎన్నిసార్లు అనిపిస్తాను అన్నిసార్లు ఈ విధంగా ఎలాగైనా సరే నీకు ఇష్టమైనటువంటి, మీరు మెచ్చినటువంటి, మీకు నమ్మకమైనటువంటి ఆ భగవంతుని మనసులో ఒక్కసారి తలుచుకొని ఫలానా కోరిక నాకు జరిగిందని ముందుగానే మీరు భవిష్యత్తు గురించి, భవిష్యత్తులో జరిగేటువంటి కొన్ని కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ముందుగానే మీరు చెప్పుకొని మీరు చెప్పుకుంటే కనుక నేను చెప్పినటువంటి ఈ సమయంలో మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది యూనివర్సల్ మీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశంగా మీరు భావించండి. అలాగే రేపటి రోజున రాత్రి కూడా పదకొండు గంటల దాకా అంటే ఆ యొక్క చంద్రుడు మనపై, అంటే ఆ చంద్రుడి యొక్క కిరణాలు మనపై తప్పకుండా పడతాయి. కాబట్టి రాత్రి పదకొండు గంటల లోపు మీరు ఈ విధంగా ఎప్పుడైనా కానీ చేయండి. అలాగే ఆ చంద్రుడి వైపు తదేకంగా చూస్తూ అలా నా కోరిక నాకు నెరవేరింది, నేను సంతోషంగా ఉంటున్నాను ఉన్నాను అని చెప్పి మీరు గనుక చెప్పుకుంటే ఖచ్చితంగా మీకు మనసులో ఉన్నటువంటి ఆ కోరికైనా కానీ ఇట్టే తీరిపోతుంది. ఇదొకటి తప్పకుండా రేపటి రోజున పాటించండి, చాలా సంతోషంగా ఉంటారు. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకొని కాసేపు అలా ప్రశాంతంగా ఉండండి. మీ మనసులో ఏదైతే ఉన్నాయో ఆలోచనలు అన్నింటినీ కూడా పక్కన పెట్టి నా మాటలు మాత్రమే వింటూ ఉండండి. అప్పుడు మీకు ఏం చేయాలనేది తప్పకుండా దుర్గమ్మ చెప్తుంది. ఒక్కోటిగా అర్థమయ్యేలా చెప్తాను. మీ మనసంతా కూడా ఒక్కరోజు పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇదైతే అక్షర సత్యం, నిజం చెప్తున్నాను. మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందంటే నువ్వు కూడా ఊహించనే ఉండవన్నమాట. నీ దుర్గమ్మ చెప్పినట్లుగా నువ్వు తప్పకుండా చెయ్యి, నువ్వు సంతోషంగా ఉంటావు. విరిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలు అయితే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. నువ్వు నీ కుటుంబంతో పాటుగా ఎంతో సంతోషంగా ఆనందంగా గడపబోతున్నావని నేను నీకు మరీ మరీ వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి ఏ కష్టాలు, ఏ సమస్యలైనా కానీ నీకు గుర్తు రాకుండా చేస్తాను. అంత మంచి జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. రేపటి నుండే నువ్వు అనవసరంగా ఆలోచించవద్దు. ఇక్కడ ఏది కూడా మారటం లేదు. జరగాల్సిందంతా కూడా తప్పక జరుగుతుంది. నువ్వు ఏది కూడా ఆపలేవు. కాబట్టి అనవసరంగా ఏది ఆలోచించినా అనవసరం అవుతుంది. ఎవరిని కూడా కోపంతో బాధించిన అవసరం లేదు. నీ ఆలోచనలు నిన్ను బాధిస్తూ ఉంటాయి. కాబట్టి విసిరి పక్కన పడే ఆలోచనలన్నీ పక్కన వదిలేసేయి. నెగిటివ్ ఆలోచనలు అస్సలు నీ బుర్రలోకి రానివ్వద్దు. నేను ఎలా బయటపడగలనని అనుకుంటూ ఉండు. ఈ తల్లికి అన్నీ కూడా అప్పు చెప్పు. ఇంకా బాధపడుతూ కూర్చుంటావా? గొప్ప భవిష్యత్తు అందివ్వబోతున్నాను. ఇక నువ్వు మిఠాయిలను సిద్ధం చేయలేవు, చేసుకో. ఈ దుర్గమ్మ ఊరికే సరదాగా అన్నాను, చాలా సంతోషంగా నువ్వు ఉండబోతున్నావు. ఇది నేను నీకు వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను. కష్టాలన్నీ కూడా నా దగ్గర విడిచిపెట్టేయండి అనేది చాలా తేలికైన పని. కానీ నువ్వు ఇలా చేయలేకపోతున్నావు. నువ్వు ప్రశాంతంగా ఉంటావు, చాలా సంతోషంగా ఉంటావు. ఇంకా కష్టాలు సమస్యలు వీటితో నీకు అస్సలు పని లేదు. ఎందుకంటే నీకు నేను అండగా ఉండబోతున్నాను. ఇంకా అంటే ఇంతకుముందు లేనని కాదు అర్థం, ఇంతకుముందు ఉన్నాను, అవన్నీ కూడా నువ్వు కర్మ ఫలితాలు అనుభవించవలసిన సమయం. ఆ కర్మ ఫలితాల నుండి నువ్వు బయటపడుతున్నావు. ఆ సమయాన్ని నువ్వు దాటబోతున్నావు. కాబట్టి నీకు శుభాకాంక్షలు. మనసును కాస్త తేలికపరుచుకో, ప్రయత్నం చేయి. నీ కోరికలను తప్పకుండా నెరవేరుతాయి. నమ్మకాన్ని అస్సలు విడిచిపెట్టుకోవద్దు. ఎన్నో శుభవార్తలు రాబోతున్నాయని చెప్పాను కదా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. ఒక వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, సంతాన పరంగా, వివాహం పరంగా ఇలా నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఏ శుభవార్త కోసం కావాలని చెప్పి ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్తే రేపటి రోజున తప్పకుండా అతిపెద్ద రోజుల్లోనే నువ్వు వినేటువంటి గొప్ప శుభవార్త వినేలాగా నేను నీకు హామీ ఇస్తున్నాను. నువ్వు ఎదురు చూస్తూ ఉండు అనేటదే ఈ శుభవార్త అనేది తప్పకుండా నువ్వు వినే తీరిన తర్వాత దుర్గమ్మ ఏం చెప్పినా కూడా నాకు మంచి కోసమే చెప్తుందని చెప్పి నీకు పూర్తిగా అర్థమవుతుంది. నీ బాధ అంతా కూడా తొలగిపోయేటువంటి గొప్ప భవిష్యత్తు రాబోతుంది. నన్ను అర్థం చేసుకునేటువంటి కేవలం నా భక్తులకు మాత్రమే అది అర్థమవుతుంది. చూడు, నేను అన్నీ కూడా మార్చబోతున్నాను. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతున్నాను. నీకు దేని గురించి కూడా బాధ అవసరం లేదు. దుర్గమ్మను వేడుకున్నవారు కావచ్చు, లేదంటే ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితిలో ఉన్నవారు కావచ్చు, అలాంటి వారందరూ కూడా ఈరోజు ఈ సందేశం వర్తిస్తుంది. ఇక ఈ సందేశ రూపంలో దుర్గమ్మ మనకు ముందుకు వచ్చాయని చెప్పి మనం మనస్ఫూర్తిగా నమ్మాలి. నమ్మి విన్న తర్వాతనే మన మనసు అనేది తేలికపడుతుంది. మరి తెలిసిన కంటిలో దుర్గమ్మ యొక్క సందేశం, దుర్గమ్మ ఈరోజు ఇచ్చే సందేశం మంచి సందేశం అండి. చాలామందికి వాళ్ళకున్న కోరికలు తీరట్లే అని చెప్పి చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఆ కోరిక తీరాలని చెప్పి కనీసం మనము ఊహాలోకమైన వెళ్ళి ఆ కోరిక మనకు తీరాలి అని ఒక్కసారి మనము మనకున్న యూనివర్స్ కానీ చెప్పుకుంటే మన కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. యూనివర్స్కి ఒక్కసారి ట్రై చేసి చూడండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.